హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Chalaki Muchatlu. ఈరోజు వీడియోలో రుచికరంగా టమాటా రైస్ని ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. చాలా సింపుల్ ప్రొసీజర్ చేసుకోవడానికి. మనకి హెల్త్ బాగాలేనప్పుడు నోటికి ఏదైనా టేస్టీగా తినాలి అనుకున్నప్పుడు ఈ రైస్ రెసిపీని ట్రై చేయండి, చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు లేట్, ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? ఇక్కడ నేను పావు కేజీ టమాటాలు తీసుకుంటున్నానండి, పండినవి తీసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసుకొని వీటిని ఒక కుక్కర్లోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసి టమాటోస్ మునిగే వరకు వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసి టూ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. టూ విజిల్స్ తర్వాత టమాటోస్ ఇలా కుక్ అయిపోయి ఉంటాయండి. పైన మనకి టొమాటో మీద ఉన్న తొక్క అనేది ఈజీగా రిమూవ్ అయిపోవాలన్నమాట. అన్నిటికీ ఇలాగా తొక్క తీసేసి ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. మనం టమాటోస్ కుక్ చేసేటప్పుడు వాటర్ యాడ్ చేసాం కదండి, ఆ వాటర్ వంపేయొద్దు. మనం రైస్ కుక్ చేసుకోవడానికి ఎసర్గా యూజ్ చేసుకోవచ్చు. ఈ టమాటోస్ని ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నేనైతే ఇక్కడ కుక్కర్లో చేస్తున్నాను, మీరు కావాలంటే కడాయిలో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కుక్కర్లో ఆయిల్ వేసి వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక బిర్యానీ ఆకు, నాలుగు లవంగాలు, రెండు ఇలాచి, ఒక స్టార్ పువ్వు వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక పెద్ద ఆనియన్ని ఇలాగ సన్నగా స్లైసెస్లా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే మూడు పచ్చిమిర్చి చీలికలు వేసుకో. ఇవి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఈ టమాటోస్ పంట కింద తగిలితే బాగుంటుందన్నమాట. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసేసి జీలకర్ర పొడి వేసేసి కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టొమాటో పేస్ట్ని ఇందులో వేసేసి ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనా వేసేయాలి. వేసేసి ఈ టమాటో పేస్ట్లో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. టమాటో ముక్కలు వేయడం వల్ల ఏంటంటే పంటి కింద తగులుతూ టేస్ట్ బాగుంటుంది. మీకు వద్దు అనిపించింది అనుకోండి, మీరు గ్రైండ్ చేసుకునేటప్పుడే ఈ టమాటో కూడా అందులో వేసేసి గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది. ఇక్కడ నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ రైస్ని హాఫ్ అన్ అవర్ పాటు సోక్ చేసుకున్నానండి. ఇక్కడ నేను సోనా మసూరి రైస్ యూస్ చేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే కనుక నార్మల్ బాస్మతి రైస్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రైస్ని ఇందులో వేసేసి ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల రైస్ కుక్ అయ్యేటప్పుడు పొడి పొడిగా వస్తుందన్నమాట. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత వాటర్ వేసుకోవాలండి. ఇందాక మనం టమాటోస్ బాయిల్ చేసుకున్నప్పుడు పక్కన పెట్టాం కదా, ఆ వాటర్ని నేను ఇక్కడ ఎసరుగా యూజ్ చేస్తున్నాను. ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అదే మీరు బాస్మతి రైస్కి అయితే వాటర్ కొంచెం తగ్గించుకొని వేసుకోవాలి. అలాగే సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఆల్రెడీ మనం టమాటోస్ బాయిల్ చేసేటప్పుడు వేసాం కాబట్టి చూసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు టూ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఇలా లాస్ట్లో నెయ్యి వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో టూ విజిల్స్ లేదా మీ కుక్కర్కి తగ్గట్టు మీరు విజిల్స్ అనేది పెట్టుకోండి.
టూ విజిల్స్ తర్వాత వెంటనే ఓపెన్ చేయొద్దు, ఒక ట్వంటీ మినిట్స్ అలా వదిలేసారంటే రైస్ అనేది గట్టిగా అవుతుందండి. చాలా చాలా టేస్టీగా ఉండే టొమాటో రైస్ అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ కదా ప్రిపేర్ చేసుకోవడం. మరి ఇంకెందుకు లేట్, మీరు కూడా ప్రిపేర్ చేసి ఆ ఫీడ్బ్యాక్ని నాకు వచ్చి కామెంట్ చేయండి. Bye, thank you for watching.